ఆలూరు మండలం తుంబలబీడు గ్రామ సర్పంచ్ గ్రామంలో బీటీ రోడ్డు మరియు సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలని కోరిన తుంబలబీడు గ్రామ సర్పంచ్
సోమలింగమ్మ భర్త బోయ మల్లికార్జున్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా ఊరిలో గత 15 సంవత్సరాల కిందట బీటీ రోడ్డు ఇప్పుడు చాలా దారుణంగా మారింది. గ్రామంలో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ కాలువల సమస్యలు గ్రామ ప్రజలను వేధిస్తున్నారు. వర్షం పడితే చాలు అడుగు పెట్టని పరిస్థితి నెలకొందన్నారు. ఇక ఊరిలో పైగేరి బంగారమ్మ గుడి మరియు సుంకులమ్మ వీధి, రాములమ్మ గుడి, ఎస్సీ కాలనీలో చిన్న చినుకు పడితే చాలు వర్షపు నీరంతా రోడ్లపైనే ఆగి రోడ్డు వెంబడి వెళ్లే వారికి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ నీరు ఆగడం వల్ల దోమలు ప్రబలడం వల్ల గ్రామంలో చిన్నపిల్లలు, కాలనీ వాసులు రోగాల బారిన పడడం జరుగుతుందని తెలిపారు. సమస్యలను అధికారులకు విన్నవించుకున్న పట్టించుకునే నాదుడే లేరు. అధికారులను అడిగితే నిధులు లేవు అంటూ స్పందించడం లేదు. గత ప్రభుత్వం నుండి ఈ రోడ్లు ఇలాగనే మిగిలిపోయాయి. ఇప్పుడైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి తుంబలబీడు అలాగే గ్రామంలో బీటీ రోడ్ మరియు సీసీ రోడ్లు, రోడ్డు పక్కన డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మా ఊరు తుమ్మలబీడు పంచాయతీ గారు, మా ఊరు తుమ్మలబీడు సర్పంచ్ గారు సోమలింగమ్మ గారు, నాన్న వైపాపు మల్లికార్జున గారు భార్య. మా ఊర్లో బీటీ రోడ్ లేదు ఇంతవరకే, సిసి రోడ్లు కానీ లేవు ఇంతవరకే. వచ్చే రాజకీయ నాయకుడు ఒక్కొచ్చి మా రావడం లేదు ఇంతవరకే. ఈ పైగారు కానీ పైగారులు కానీ రోడ్లు లేవు, సిసి రోడ్లు లేవు, డ్రైనేజీ కాలువలు లేవు ఇంతవరకే. వచ్చే వర్షం వస్తే ఏమన్నా వర్షం వస్తే నోడ ఫుల్గా నిండుతాయి ఎక్సర్సైజ్ రసాలు. ఇంతవరకే రాజకీయ నాయకులు ఎవరు వచ్చే నాదుడే లేదు ఇంతవరకే. ఊర్లో వచ్చే నాదుడే లేదు ఊర్లోకి ఇంతవరకే.
వచ్చినా పట్టించుకోరు.
అయితే వచ్చినా కానీ పట్టించుకోవడం లేదు ఊర్లోకి. వచ్చేది పోయేది పోయేది, చేస్తాం చేస్తామంట అంతే.
సమస్యలు తెలిపిన
సమస్య తెలిపితే కానీ అధికారులకి ముందునే దగ్గర పట్టించుకోవడం లేదు. నోళ్ళ సమస్య ఉన్నా కానీ పిల్లలకి రోగాలు కానీ వస్తాయి. ఇంతవరకే కాలువలు లేవు, ఇంతవరకే కట్టేసి కాలువలు లేవు. ఇంతవరకే సమస్య ఏ ఊరున్నా పట్టించుకోవడం లేదు ఇంతవరకే.
వర్షపు నీళ్ళన్నీ రోడ్డు పైన
వర్షంలో ఉన్నా కానీ పిల్లలకి రోగాలు వస్తున్నాయి అంతవరకే. పిల్లలకి దోమలు కానీ అవన్నీ ఇబ్బంది ఉన్నంత.
హాస్పిటల్కి పోతే రోడ్డు లేవు, రోడ్డు లేదు.
హాస్పిటల్కి పోతే పట్టించుకోలేదు, రోడ్లు కానీ ఏం లేదు, సమస్య లేదు.